కంట్రీలో ఏం చదువు ఏం లేవు అంత. వాళ్ళు ఉన్న పరిస్థితి ఎట్లుందంటే చాలా దీన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎట్లా ఉన్నారు అంటే వాళ్ళకి అక్కడ తిండి లేకపోయినా కూడా కానీ టెర్రరిస్టులను చే తయారు చేయడము, టెర్రరిస్టులను ఇటు మన వేరే దేశ మన దేశం మీదకి అటాక్ చేయడానికి పంపడం, అట్లాంటి వాళ్ళు కవ్వింపు చర్యలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దేశం ఏంటంటే ఆచితూచి నిర్ణయం తీసుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఇప్పుడు మనము ఉన్నత మంచి పొజిషన్ లో ఉన్నాం. ఇప్పుడు మనం వరల్డ్ లా గుర్తింపు ఉన్న కంట్రీగా మంచి ఫైనాన్షియల్ ప్లస్ కానీ, ఎకనామికల్ కానీ, టెక్నాలజీ పరంగా కానీ మంచి ఇంప్రూవ్ అయిన దేశం, ఇంప్రూవ్ అవుతున్న దేశం మనది. ఇప్పుడు మంచి వరల్డ్ లో మంచి ఒక స్థానంలో ఉన్నాం మనం. వాళ్ళది ఏం లేదు, వాళ్ళ ఏ ఏ స్థానంలో లేరు కాబట్టి ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే శత్రువు నేనైతే ఎట్లా పోయినా వేరే వాళ్ళను మనం నష్టపరచాలనేది ఉంటుంది. మన దాంట్లోనే చూడండి, ఇక్కడ మన లోకల్లోనే చూడండి, ఎక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మన దగ్గరనే చూస్తేనే మనకే అర్థమవుతుంది. ఇప్పుడు ఆ పాత మిత్ర దేశం ఏముంటుందంటే వాళ్ళు మనల్ని ఇన్వాల్వ్ చేసి మత కల్లోలాలను సృష్టించి మన దగ్గర ఇప్పుడు హిందువుల పైన అటాక్ చేసిందంటే మనం మనం ఏం చేస్తామంటే అరే మనం మన వాళ్ళు కావాలని చేసినప్పుడు మనం కూడా చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మనమే చేస్తామని ఎప్పుడు కానీ మన ఇండియా కానీ ఎప్పుడు కానీ అది చేయలేదు. ఇప్పుడు ప్రత గత హిస్టరీ చూసుకుంటే పాకిస్తానే ఫస్ట్ అది చేసినా కూడా ఎన్ని ఎన్నిసార్లు ఫస్ట్ చేసినా అన్ని సార్లు ఓడిపోతూనే వచ్చింది అది పాకిస్తాన్. ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా మనం వాళ్ళని వట్టి ఒక వన్ వీక్ వాళ్ళు చేసేంత యుద్ధం చేసేంత స్తోమత లేరు వాళ్ళు అక్కడ.
అవును,
మన దగ్గర ఇప్పుడు మనకు వన్ సంవత్సరం కోతం కూడా కోసం నిల్వలు ఉంచుకున్న దేశం మనది. కానీ వాళ్ళ దగ్గర వన్ వీక్ స్ట్రాంగ్ గా వార్ చేయాలంటే కూడా వాళ్ళ దగ్గర లేని ఇప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బా ఇప్పుడు వార్ వస్తే ఏంటంటే రెండు రై రెండు సైడ్లో ఉంటది ఎఫెక్ట్.
yes,
కానీ ఎఫెక్ట్ ఉంటది కదా అని మనం వదిలిపెట్టడం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా ఇప్పుడు ఈ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న చర్య ఏంటంటే చాలా మంచి అన్ని ప్రయత్నాలు వాళ్ళు ఏ రకంగా అలర్ట్ అవుతున్నారు, మనం దానికంటే ఇంకా ధీటుగా ఆ జవాబు ఇచ్చే రీతిలో మన దేశం చాలా స్టెప్ తీసుకుంటుంది. ఎందుకంటే ఎన్నిసార్లు ఇప్పుడు కేంద్ర క్యాబినెట్ మీటింగ్ కానీ, ఇప్పుడు మన సలహాదారులు కానీ, అజిత్ దోవల్ గారు కానీ, చాలా మంది మంచి మంచి మేధావులు ఉన్నారు.
okay,
దాంట్లో ఆ సలహాలు తీసుకుంటూ యాక్షన్ తీసుకునే ప్రయత్నంలో ఉన్నది. కానీ వాళ్ళు ఏమైనా చేస్తేనే తప్ప మనం ఫస్ట్ ఇంతవరకు ఎప్పుడు కానీ అటాక్ చేసింది లేదు. కానీ వాళ్ళు చేస్తే మటుకు మనం ధీటుగా జవాబు జవాబు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి అన్నట్టు. ఎన్నోసార్లు మూడు సార్లు సిక్స్టీ ఫైవ్ కానీ సెవెంటీ వన్ కానీ ఇప్పుడు కార్గిల్ కానీ వాళ్ళు చిట్టుగా ఓడిపోయారు. కానీ ఇప్పుడు కూడా ఒక వన్ వీక్ లోనే వాళ్ళు క్లోజ్ చేసుకుంటారు వాళ్ళు.
right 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 yes. ఒక్కసారి ఆ, మనం మోహన్ గారితో మాట్లాడదాం. మోహన్ గారు.